శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారములు. జూన్ మాసం యొక్క మాస ఫలితాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాశులకి ఏ విధంగా ఉండబోతుంది యొక్క జ్యేష్ఠ మాసము. ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకంగా మనకు నిర్జల ఏకాదశి, అట్లానే ఏరువాక పౌర్ణిమ, అలాగే గురుమౌఢ్యమి, అలానే రంభ తదియ, ఉమావ్రతము, కరవీర వ్రతము, అనేక వ్రతాదులతోని మనకు సంకష్టహార చతుర్థి లాంటి ముఖ్యమైనటువంటి రోజులతోని జ్యేష్ఠమాసము. ఈ జ్యేష్ఠమాసంలో విసనకరణ దానం చేయటం చాలా విశేషంగా చెప్పబడింది. అట్లానే ఈ జ్యేష్ఠమాసంలో హనుమత్ కళ్యాణం, ఎవరికి తెలియనటువంటి హనుమత్ కళ్యాణం జరిగేటువంటి మహత్తరమైనటువంటిది. ఈ హనుమత్ కళ్యాణము మనకు మృగశిరాకార్తతో దగ్గరగా ఈ హనుమత్ కళ్యాణం జరుగుతుంది. కావున ఈ హనుమత్ కళ్యాణం పరివార దేవతలుగా చెప్పబడినటువంటి స్వర్చలా సమేత పంచముఖ వీరాంజనేయ స్వామి యొక్క కళ్యాణంగా చేయబడుతుంది. ఈ విధంగా మనకు చెప్పబడింది. హనుమంతుడు బ్రహ్మచారి అయినా కూడా పంచముఖ వీర హనుమంతుడికి మాత్రం కళ్యాణోత్సవం జరుగుతుందని చెప్పి మనకు పురాణంలో చెప్పబడింది. ఈ విధంగా జ్యేష్ఠమాసంలో అనేక వ్రతాది నియమాదులతోని మనం ద్వాదశ రాశులు అనేకమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడానికి ఆ యొక్క వ్రతాదులు, వాటి ఉపవాస దీక్షలు, అట్లాగే జపహోమాది క్రియాదిశులు అనేకము చేసుకొని ఆ యొక్క దేవీ దేవత అనుగ్రహం పొందవచ్చును. ముందుగా మనము శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. జూన్ నెల మాసం ఈ యొక్క మాసంలో జ్యేష్ఠ మాసం యొక్క ఫలితాలు ద్వాదశ రాశుల్లో రెండో రాశి అయినటువంటి వృషభ రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశి. ఈ వృషభ రాశికి సంచారమూర్తులుగా గురువు ద్వితీయ స్థానం ముందు సంచారం చేస్తూ రవి పదిహేనవ తారీఖు నుంచి ద్వితీయ స్థానం ముందు జన్మస్థానంలో ఉండు, అంటే పూర్వార్ధంలో జన్మస్థాన సంచారం చేస్తూ ద్వితీయార్థంలో ద్వితీయ యొక్క ద్వితీయ స్థానం సంచారము, అట్లానే ఈ యొక్క గురుడు కూడా ద్వితీయ స్థాన సంచారము, బుధుడు ఏడవ తారీఖు నుంచి జూన్ ఏడు నుంచి ద్వితీయ స్థాన సంచారము, తదుపరి ఇరవై మూడవ తారీఖు నుంచి తృతీయ స్థాన సంచారము, అలాగే కుజుడు కూడా ఏడవ తారీఖు నుంచి సింహమందు రాశి సంచారం చేస్తూ కేతువు కూడా వీరికి ఇదివరకే కేతు మేనమాసంలోనే ఈ విధంగా కలిసి కుజకేతుల కలయికగా సింహరాశిలో కలియుతంగా ఉన్నాయి. అట్లానే రాహు వీరికి ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ యొక్క దశమ స్థానంలో, ఏకాదశంలో శని. ఇట్లా వృషభ రాశి వారికి యోగదాయకంగా ఉన్న పూర్వార్ధం కన్నా ఉత్తరార్ధం యోగిస్తుంది. జన్మంలో రవి ఉన్నంతకాలం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా ద్వితీయ మందు కూడా రవి ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ రవి, గురు, బుధులు కలిసి ఉంటారో ఈ యొక్క యోగాన్ని అద్భుతంగా రాణిస్తారు. ముఖ్యంగా న్యాయవాదులు, న్యాయవృత్తి చేపట్టేటువంటి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అట్లనే న్యాయం కానీ ధర్మంగా కూడా పోరాడేటువంటి వారు విజయం సాధించే అవకాశం ఉంటుంది. న్యాయమూర్తులతో పాటు అలాగే వీరు మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కానీ యోగదాయకంగా ఉంటుంది. ఒక మార్గాన్ని ఎంచుకునే అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయ మందు బుధుడు సంచారం చేస్తూ ఉండడం వల్ల కొంతవరకు కొత్త ధోరణితో ఆలోచన చేసి కొత్త ధోరణి ఆలోచన తీసుకొని వచ్చి తద్వారా పరిష్కార సంస్కారం చేసుకోవటము, అట్లనే కొత్తమైనటువంటి మార్గాలు ఎంచుకోవటము, తద్వారా లాభాన్ని ఆర్జించటము, ధనాదాయం బాగుంటుంది. కుటుంబంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అలానే ప్రబలం అంటే మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కానీ మీడియాతో మీ యొక్క అనుభవం కానీ అనుకూలంగా ఉంది. మీడియా రంగంలో కూడా మీ కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా రాణిస్తారు. అలానే ఈ యొక్క కుజుడు కేతు కలిసే చతుర్థమందు సంచారం చేస్తున్న ఆకస్మికమైనటువంటి అనారోగ్యం వచ్చి కానీ, ఆకస్మిక ప్రయాణాలు చేయటం కానీ, ఆకస్మికంగా అగ్ని ప్రమాదాలు జరగటం కానీ యాంత్రిక జీవితంలో కొద్ది వరకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారిగా తెలియకుండా అప్పుడుగా ఉన్నట్టుండి ఒక అగ్ని ప్రమాదం జరగటం కానీ, గృహోపకరణాలు నష్టం జరగటం కానీ, లేదా ధన నష్టం కానీ జరిగే అవకాశం ఉంటుంది. వాటి వల్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు ఏదైతే బంధువులకు కూడా పాలు పోసి పెంచితే మంచిది చేకూర్చేటువంటి వారికన్నా శత్రువులు ఎక్కువగా చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం, మీ మీ చుట్టుపక్కల ఉంటూ మీ బంధురికలతోనే మిమ్మల్ని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలానే ఇప్పటివరకు మీరు చాలా సావకాశంగా అనేక విధాలుగా ముందుకు సాగినా కూడా కొందరు ఆటంకపరుస్తూ ఉంటారు ముందుకు వెళ్ళనీయకుండా. కాబట్టి ఎవరితో కూడా ముఖ్యంగా ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళకండి. తద్వారా మీరే తప్పుటి వాళ్ళుగా గోచరిస్తూ ఉంటారు బయట. వాటితో జాగ్రత్త ఉండడం మంచి వృషభ రాశి వారు. అట్లనే రాహువు మీకు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ రాజ్యంలో అంటే వృత్తిరీత్యా కొన్ని మేల్కొలు నేర్చుకొని ముందుకు సాగుతారు. ఎంత ఒత్తిడి ఉన్నా మీదే పైచేయిగా సాధిస్తారు. ఏకాదశంలో శని ఉన్నాడు కాబట్టి పూర్వీకుల యొక్క ఆస్తి స్థిరాస్తుల సంపాదన వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఏదో ఒక స్థిరాస్తి సంపాదిద్దామని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ముందుకెళ్తారు. దాని ద్వారా ఏదైనా రుణాన్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వృషభ రాశి వారికి కొంతవరకు అనుకూలంగా ఉంది. ప్రతికూలమైన అంశం ఏంటంటే వీరు సొంత వారిగా ఎవరైతే అనుకుంటారో వాళ్లే వీళ్ళని వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. తద్వారా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ విధంగా వృషభ రాశి వారికి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంది ఈ యొక్క జ్యేష్ఠ మాసం కూడా. వీరు ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందటానికి ఈ యొక్క వృషభ రాశి వారు ఈ యొక్క కుజకేతుల కలయిక ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామికి అనేకమైన స్తోత్రపారాయణ కవచాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ వృషభ రాశి వారికి. శ్రీమాత్రే నమః.
ఇది ఫస్ట్ వీడియోలో వృషభ మేషరాశి రాశి ఫలితాల కన్నా ముందర ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చెప్పాను కదమ్మా, ప్రతి రాశిలో వేసుకోమనండి. అది ఆ కంటెంట్ రెండు మూడు.